మహాగణుడగు దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తూ మీ ప్రతిస్పందన మాకు తెలియజేస్తున్నందుకు దేవుణ్ణి సేవిస్తూ ఉన్నాం. ఘనత మహిమ ప్రభావాలు దేవునికే చెందునుగాక. యేసు ప్రభువారు మూడున్నర సంవత్సరాలు ఈ పొడం మీద మహిమ కలిగిన పరిచర్య చేస్తున్న రోజుల్లో ఆయన నుండి బయలువెడుతున్న ప్రభావాన్ని, మహత్కార్యాలు, అద్భుత ఆశ్చర్యకార్యాలు చూసిన ఆనాటి జనసందోహం ఆశ్చర్యపోవటమే కాకుండా శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలు తలలు పట్టుకుని ఆయన్ని మూడు ప్రశ్నలు వేసినట్లుగా నాలుగు సువార్తలు మనతో మాట్లాడతాయి. ఆ ప్రశ్నలు ఏమిటి? ఆ ప్రశ్నల ద్వారా దేవుడు మనకిస్తున్న ఆలోచన ఏంటో వాక్యంలో మనం గమనిద్దాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం యాభై నాలుగు నుండి యాభై ఐదు వరకు చూస్తే, అందువలన వారు ఆశ్చర్యపడి, ఈ జ్ఞానము, ఈ అద్భుతములు ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సహోదరులు కారా? మనలో పుట్టి మనతో పెరిగి గొల్లవాడైనటువంటి యేసు ప్రభువారు ఈ జ్ఞానంతో, ఈ ప్రభావంతో అద్భుతాలు చేయటం చూసి వారు ఆశ్చర్యపోతా ఉన్నారు. యేసును సూటిగా అడుగుతున్న ప్రశ్న, ఈ జ్ఞానం, ఈ అద్భుతాలు నీకెక్కడివి? మేము ఎలా సంపాదించాలి? నీవు చేస్తున్న పరిచర్య చూసి మేము ఆశ్చర్యపోతున్నామని అడుగుతున్నారు. మరో మూడో ప్రశ్న ఏంటంటే, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వాక్యం, ఆయన దేవాలయంలోకి వచ్చి బోధించుండగా ప్రధాన యాజకులను, ప్రజలను, పెద్దలను ఆయన యొద్దకు వచ్చి, ఏ అధికారం వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు? ఈ అధికారం నీకు ఎవడిచ్చాడు? ఈ జ్ఞానం ఎక్కడిది? ఈ అద్భుతాలు ఎక్కడివి? ఈ అధికారం ఎక్కడిది? ఆ సందర్భంలో యేసుప్రభువారు వారి ప్రశ్నకు జవాబు ఇవ్వకపోయినా ప్రార్థన, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నాకు ఇచ్చిన ధ్యానంలో నా హృదయంలో కలిగిన తలపులు మీతో పంచుకుంటాను. అవును ప్రియులారా, యేసుప్రభువారి యొక్క జ్ఞానం, యేసుప్రభువారి యొక్క అద్భుతాలు, యేసుప్రభువారి యొక్క అధికారాన్ని చూసి ఆనాటి వేలాది మంది ప్రజలు ఆశ్చర్యచకితులైతూ ఉండేవారు. ఈ జ్ఞానం, ఈ అధికారం, ఈ ఉన్నతమైనటువంటి అద్భుతాలు ఎక్కడి నుండి వచ్చాయో రెండు విషయాలు పరిశుద్ధ గ్రంథం మనకి బయలుపరచనై ఉన్నది. మార్కు సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు చూస్తే, ఆయన శాస్త్రుల వలె కాక అధికారం గలవాని వలె వారికి బోధించెను గనక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. ఆ సమయమున వారి సమాజ మందిరంలో అపవిత్రాత్మ పట్టిన మనుషుడు ఒకడుండెను. వాడు, నజరేయుడగు యేసు, మాతో నీకేమి? మమ్మును నశింపచేయుటకు వచ్చితివా? నీవెవడువో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడు అని కేకలు వేస్తూ ఉన్నాయి. యేసు క్రీస్తుకి జ్ఞానం, యేసుక్రీస్తుకి అద్భుతాలు, యేసుక్రీస్తుకి ఆ అధికారం ఎక్కడి నుండి వచ్చిందంటే ఆయన ప్రవర్తన నుండి వచ్చింది. కామం, క్రోధం, లోభం, మదం, మాత్సర్యాలు జయించిన ఆజన్మ బ్రహ్మచారి మన ప్రభుని యేసుక్రీస్తు. ఆయన పుట్టుకతో పరిశుద్ధుడు, జీవితంలో ఏ పాపం ఎరగని అత్యంత పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన ఆయన ప్రవర్తన చూసి దెయ్యాలు కేకలు పెడుతూ ఉన్నాయి. అవును, యేసుప్రభువారికి జ్ఞానం, అధికారం, అద్భుతాలు ఎక్కడి నుండి వచ్చాయంటే ఆయన ప్రవర్తన నుండి వచ్చాయి. ఇక రెండో విషయం మనం లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఏడు నుండి ముప్పై ఎనిమిది మధ్యలో చూడొచ్చు. ఆయన ప్రతిదినం పగటి వెందు దేవాలయంలో బోధించుచు రాత్రి వేళ ఒలివ కొండకు వెళ్ళుచు కాలం గడుపుచుండెను. ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయంలో ఆయన యొద్దకు పెందల కడి వచ్చిచుండిరి. వేలాది మంది ఊళ్ళు ఊళ్ళు తరలి ప్రభు దగ్గరకు రావడానికి కారణం ఆ అద్భుతాలు, ఆ జ్ఞానం, ఆ అధికారం ఎక్కడి నుండి వచ్చిందంటే మోకాళ్ళ నుండి వచ్చింది. యేసుకు ఇష్టమైన పరిచర్య ప్రార్థన. ప్రార్థన ప్రవర్తన ఎక్కడ ఉంటుందో అక్కడ దైవ జ్ఞానం. ప్రార్థన ప్రవర్తన ఎక్కడుంటుందో అచంచలమైన అద్భుతాలు. ప్రార్థన ప్రవర్తన ఎక్కడుంటుందో అక్కడ దేవుని సన్నిధి దిగొచ్చి ఆయన అధికారం, ఆధిపత్యం మనం చూడగలుగుతాం. అవును ప్రియులారా, మీ జీవితంలో, మీ పరిచర్యలో, మీ కుటుంబంలో జ్ఞానం, అధికారం, అద్భుతాలు దేవునివి మీరు అనుభవించాలంటే ప్రార్థనకి ప్రవర్తనకి పెద్ద పీట వేయాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమెన్.